Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు కర్కాటక రాశి. గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబ స్థానం, గృహస్థానానికి సంబంధించినటువంటి స్థితిగతులు కొన్ని ఇబ్బందులకు కారణమవుతున్నాయి. కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మీ నుంచి విడివట్టము, దూరం అవటము, వాళ్ళే మీకు ప్రత్యర్థులుగా మారి కొన్ని విషయాల్లో ఇబ్బంది పెట్టేటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉంటాయి. వృత్తి, ఉద్యోగం, విద్యా సంబంధమైనటువంటి అంశాలు బాగున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఎందుకో తెలియదు, ఎంతో ప్రయత్నం చేస్తున్న పనులు సఫలీకృతం అవ్వట్లేదన్న భావన మీ మనసులో ఉండిపోతూ ఉంటుంది. వ్యయస్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం కొన్ని విషయాల్లో ఇబ్బందులకి, ఇక్కట్లకి కారణం అవుతూ ఉన్నప్పటికీ కూడా మీ మీద ఉన్నటువంటి, మీ స్వశక్తి మీద ఉన్నటువంటి నమ్మకం చేత కొన్ని విషయాల్లో వేగవంతంగా పూర్తి చేసుకొని వెడుతూ ఉంటారు. కానీ అదృష్టం మాత్రం కాస్త తక్కువగానే ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ఆర్థికపరమైన అంశాల పట్ల, ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక సమస్యలు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎముకలు, కీళ్ళు, కండరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొన్ని మీకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో ఈ ఇబ్బందులను సూచిస్తున్నట్టుగా మనం భావించవచ్చు.
మరి కర్కాటక రాశి వాళ్ళు ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఏ పరిహారాలు పాటించాలో తెలియజేయండి.
సమస్త సర్పదేవతలకి మూలమై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపాన్ని పూజిస్తూ ఉండటం యోగదాయకమైనటువంటి ఫలితానికి కారణమవుతుంది. విశేషవంతమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉన్న, లేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరంతో పూజాది క్రతువులు నిర్వర్తిస్తూ ఉన్న అనుకూలవంతమవుతాయి. యోగదాయకమైన ఫలితం తప్పకుండా లభిస్తుంది.